చెన్నూరు పట్టణంలో భూ కబ్జా ముఠా. చెన్నూరు పట్టణానికి చెందిన మద్దెల గంగాభవాని అనే మహిళ తను రాజకీయ నాయకులను, తనకు ఎమ్మెల్యేలు, మంత్రులు పరిచయం ఉన్నారని చెప్పి చెన్నూరు పట్టణంలో ఎక్కడ ఖాళీ స్థలాలు కనిపిస్తే అక్కడికి తన అనుచరులతో వెళ్లి భూమిని కబ్జా చేసి అక్కడే కూర్చి వేసుకొని కూర్చొని భూమి పట్టాదారులను బెదిరించి పైసలు డిమాండ్ చేయడం ఇటీవలే ఒక సంఘటన ద్వారా సదరు మద్దెల గంగాభవాని అరాచకాలు వెలుగులోకి వచ్చాయి.
సదరు మద్దెల గంగా భవాని ఇటీవలే తన అనుచరులు తగరం వెంకటేష్, గోపీనాథ్ తో పాటు ఎరకల దేవయ్యలతో కలిసి చెన్నూరు పట్టణంలో బండారి చిన్నన్నకి చెందిన భూమిని కబ్జా చేయుటకు కుట్రపన్ని అక్రమంగా భూమిలోకి ప్రవేశించి కుర్చీ వేసుకుని కూర్చుందని, అయితే సదరు బండారి చిన్నన్న ఇదేంటని ప్రశ్నించగా తనకి 2 లక్షల రూపాయలు ఇచ్చి సెటిల్ చేసుకోలేదంటే నీ మీద, నీ కుటుంబ సభ్యుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు చేపిస్తాను, నాకు సహకరించే కొంతమంది విలేకరుల సహకారంతో ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ఊర్లో తిరగకుండా చేస్తా జాగ్రత్త అంటూ తన అనుచరులతో కలిసి దాడికి దిగిందని, దాంతో సదరు బండారి చిన్నన్న చెన్నూరు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వగా పోలీసులు ఎంక్వైరీ చేసి మద్దెల గంగా భవానీపై ఎఫ్ఐఆర్ నెంబర్ 97/2024 ద్వారా కేసు రిజిస్టర్ చేశారు. అయితే పోలీసుల ఎంక్వైరీలో సదరు మద్దెల గంగా భవానీపై ఇలాంటి కేసులు మరో 4 పెండింగ్ ఉన్నాయని పోలీసులు తెలిపారు. సదరు మద్దెల గంగా భవానీ బాధితులు తనపై రౌడీ షీట్ ఓపెన్ చేయాలని, తనపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. అయితే పోలీసులు మద్దెల గంగా భవానీ లాంటి భూ కబ్జాదారులకి ఎవరూ భయపడొద్దని, ఇలాంటి సంఘటనలు ఎదురైతే తమకు ఫిర్యాదు చేయాలని కోరారు.
నా పేరు బండారు చిన్నన్న అనే రైతుని నేను. మాది కుమ్మరిబోడ. కుమ్మరిబోడలో మేము 2014లో ఎరకలి దేవయ్య అనే వ్యక్తి దగ్గర పావుతక్కువ 5 గుంటలు అనగా 4 గుంటల 67 పైసల భూమి మేము తీసుకున్నాము. తీసుకొని 2014లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. ఆయన భూమి ఎకరన్నర భూమిలో ప్రతి వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళంతా ఇల్లు కట్టుకున్నారు. ఇల్లు కట్టుకున్న తర్వాత తను ఏం చేసిండనంటే ధరణికి ఎక్కించుకొని మొత్తానికి ఇప్పుడు రైతు బంధు క్రాప్ లోన్ అనేది మొత్తం తీసుకుంటున్నాడు. దాంట్లో ఇల్లు కట్టిన వాడిని నేనే. దాని నుంచి కొన్ని రోజుల తర్వాత ఇప్పుడు మొన్న గత ఒక వారం 10 రోజుల నుండి స్టార్ట్ చేసిండు. మాకు దీంట్లో భూమి వస్తుంది, నువ్వు ఇల్లు కట్టలేదా, నీకు అమ్మినట్టు అంటే నువ్వు ఇల్లు కట్టుకుందు కదా, అట్లా అయ్యి నువ్వు ఈ భూమి మాదే అని చెప్పి ఒక ముఠాన్ని తీసుకొని వచ్చి ఆ మధ్యలో గంగా భవాని అనే ముఠాన్ని తీసుకొని వచ్చి గంగా భవాని అంట వాళ్ళ తమ్ముడు ఆయన మన వెంకటేషు, తర్వాత గోపీనాథ్ అంట, ఇంకా వేరే ఇతర ఇతర వాళ్ళు ఎవరు రమేష్ అని వాళ్ళని వీళ్ళని అందులోకి ఎంటర్ అయ్యి ఆయన తీసుకొని వచ్చి మీరు డబ్బులు ఇస్తారా లేదా, మీకు భూమి లేదు ఏది లేదు, దీంట్లో మేము ఇల్లు కట్టుకుంటాం, నేను నిలబడి ఇల్లు కట్టిస్తా, ఇక్కడికి వచ్చాము తనగదొక్తా, ఎస్సీ మహిళ నేను ఏం చేసుకుంటావు, బీసీ వాళ్ళు దళితుల భూమిని మీరు ఆక్రమించుకుంటారా, మాకు రాజకీయ అండదండాలు కూడా ఉన్నాయి, ఏం చేయలేవు, పోలీస్ శాఖ వారు కూడా మాకే సపోర్ట్ చేస్తారు, ఎవ్వరు ఏం చేయలేరు, మీతో ఏమీ కాదు, అవసరమైతే నేను ఇక్కడ దొక్కి పడేస్తున్నా కానీ మాకేం పెద్ద లెక్కలేటి ఏం కావు, ఇటువంటి బాబుకి మేము ఎన్నో కబ్జాలు చేసినాం, నువ్వెంత నీ బ్రతికెంత అనే దాంతో బెదిరింపులను చేయడం జరిగింది.
దాంతో మేము ఏం చేసినామంటే ఇక మాకేం తోయక ఇగో ఇది రిజిస్ట్రేషన్ పేపర్ సార్, ఈ పేపర్ పట్టుకొని మన పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు ఆమె దగ్గర కేసు చేద్దాం, మరి మీకు బరాబరు ఉండేమంటే కేసు చేద్దామని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత కూడా మళ్ళీ మొన్న కూడా వచ్చి ల్యాండ్ కార్డుకి వస్తావా నా కొడకా లేదా, ఇదే మాట. ల్యాండ్ కార్డుకి రానమ్మా, పెద్ద మనుషులు ఏమన్నా వచ్చామంటే నేను వస్తా, నన్ను మీరు ఆ బెదిరింపులకు గురి చేయకుండా అంటే ల్యాండ్ కార్డుకి రాకుంటే బాగుండేది అంటాడు. ఆ గోపీనాథ్ అనేట ఆయన అంటాడు, మేము ఇంటర్ అయితే సీఎం రేవంత్ రెడ్డి వచ్చినా కానీ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఏమి చేయలేడు, మాతో ఏమి కాదు అనే మాట మాట్లాడడం జరిగింది. అట్లా మాట్లాడితే నేను ఏదైనా రికార్డ్ చేద్దామంటే మాకు డబ్బా ఫోన్ సార్, ఈ ఫోన్ తోటి మేము రికార్డ్ చేయలేము, ఏం చేయలేము, నాకు అంత పెద్ద అవగాహన కూడా లేదు, నేను పెద్ద చదువుకున్నాను కాదు. కాకపోతే అది మా భూమి బరాబరి రిజిస్ట్రేషన్ ప్రకారం మేము ఉంటామని అంటే వాళ్ళు మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తారు. ఇబ్బందులకు గురి చేస్తే మేము పోలీస్ స్టేషన్ పోయి పోలీసు వాళ్ళకి కలిస్తే వాళ్ళు చెప్పిండ్రు, సిఎస్ఆర్ చెప్పిండ్రు, ఆల్రెడీ కేసు చేస్తామన్నారు, చేసి ఉండొచ్చు, సిఎస్ఆర్ కూడా చేసి ఉండొచ్చు, కేసు చేస్తాం, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఈ భూమి నీకు ఇట్టి భూమి ఖచ్చితంగా మీకు ఇచ్చేస్తాం కంపల్సరీ, మీ భూమి మీకే ఉంటుంది, నువ్వు భయపడే అవసరం లేదు, నువ్వు అంత బాధపడే అవసరం ఏం లేదు, మేము చూసుకుంటామని చెప్పిండ్రు. అంతటితోటి మేము వెళ్ళి వచ్చినాం అని మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి జరిగింది. ఫోన్ చేసి మీరెంత మీ కథ ఎంత, మేము నువ్వు పోలీస్ స్టేషన్ పోయినట్టు అంటే నేను అట్రాసిటీ పెడతా, ఎస్సీ ఎస్టీ అని సీటు అట్లా ఓపెన్ చేయించి నీకు మమ్మల్ని తిట్టినట్టుగా ఓపెన్ చేసినట్టు అంటే నా కొడక నువ్వు బయటికి కూడా వెళ్ళవు, అనవసరంగా నువ్వు ఇటువంటి దాంట్లో పోయా, నువ్వు ఇటువంటి అటు ఇటు పోలీస్ స్టేషన్ పోయినట్టు అంటే నువ్వేమీ చేయలేవు, నీతో ఏం కాదు అని చెప్పి నా మీద ఏమి ఓపెన్ చేస్తానని చూస్తానంటే ఇది మన ఎస్సీ ఎస్టీ కేసు ఓపెన్ చేస్తా అని చెప్పినారట పోలీస్ స్టేషన్. మేము వ్యవసాయం చేసుకొని బతికేటోళ్ళు, ఏదైనా కేసులు అంటే మాకు భయం. ఎస్సీ ఎస్టీ కేసు పెడితే మేము అలా ఒక్కరు ఉంటామని మా వాళ్ళు, మా భార్య పిల్లలు వాళ్ళు బాధపడు, ఇవన్నీ మాకు ఇబ్బంది జరుగుతుంది. ఆమె మీద రౌడీ షీట్ ఓపెన్ చేసినట్టు అంటే మాకు మీరు సాయం చేసినట్టే ఉంటారు. మా భూమి మాకు ఇప్పించగలిగితే మాకు అన్ని తీర్లా మాకు సహకరించినట్టు సహకారాలతోటి ఆమెకు విలేకరులు అనేటోళ్ళు కొంతమంది సపోర్ట్ ఉన్నారట. ఆ విలేకరుల సాయంతో నిన్ను ఏ రకంగానైనా ఇరికిస్తా, నిన్ను ఇరికేయకనైతే తప్పది, నువ్వు అసలు నీకు ఎందుకురా, నువ్వు ముసలోనివి, నువ్వు గదగద అనుకుంటుండేటో నువ్వేందిరా ల్యాండ్లో ఖర్చుడని ఇట్లా బెదిరిస్తాను సార్. నా మీద ఎస్సీ ఎస్టీ కేసు లాంటి ఏమన్నా ఏమంటే మాకు ఇబ్బంది అయితే మేము మాత్రం ఆమెను ఎస్సీ మహిళ అనలే, ఎస్టీ అనలే, ఆమె పేరుతో తిట్టలే, కుల పేరుతో తిట్టలే, ఏం తిట్టలేదు, మేమేం చేయలే. కాబట్టి ఆమె మీద ఇలాంటి కేసులే కాకుండా ఇంకా కొన్ని కేసులు ఉన్నాయట. ఇప్పుడు తెలుస్తాను. ఎవరో అనంగా, నాకు పెద్ద చదువు రాదు, శాస్త్రం రాదు, ఎవరో ఎవరో అనంగా మేము వింటాము. కాబట్టి ఆమె మీద ఆల్రెడీ ఈ రౌడీ షీట్ ఓపెన్ చేసి ఈ చేస్తే బాగుంటుంది. ఆ గోపీనాథ్ అనేట ఆయన అయితే మొత్తానికి రేవంత్ రెడ్డి కంటే పెద్ద అని ఉంటాను, మరి ఆ రకంగా మాట్లాడతాను, మమ్మల్ని ఇబ్బంది పెడతాను సార్. మాకు ఏమి లేదు,
నేటి SLN news ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SLN న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.